గత ఐదేళ్ల YCP పాలనపై విరుచుకుపడేవారు పవన్. ప్రధాన ప్రతిపక్షంగా TDP నుంచి ఆరోపణలు వచ్చినా పెద్దగా ప్రజల్లోకి వెళ్లేది కావు. పవన్ YCP సర్కారుపై చేసిన ప్రతి ఆరోపణ ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. పవన్ తనదైన శైలిలో ప్రభుత్వంపై ఆరోపణలు చేసేవారు. గణాంకాలతో సహా వెల్లడించేవారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేవారు. ముఖ్యంగా వాలంటీర్ల విషయంలో బలమైన ఆరోపణలు చేశారు పవన్. వారితో కుటుంబాల వ్యక్తిగత సమాచారం బయటకు వెళ్తోందని, మనుషుల అక్రమ రవాణాకు కారణమవుతోందని, ఏపీలో YCP పాలనలో 30,000 మంది మహిళలు అదృశ్యమయ్యారంటూ ఆరోపణలు చేశారు. అప్పట్లో అవి సంచలనం సృష్టించాయి. చర్చకు దారితీశాయి. జాతీయ స్థాయిలో సైతం హాట్ టాపిక్గా మారాయి. తనకు కేంద్రం నుంచి సమాచారం ఉందని, నిఘా వర్గాలు సైతం హెచ్చరించాయని అప్పట్లో పవన్ చెప్పుకొచ్చారు. అయితే దీనిపై YCP స్ట్రాంగ్ రియాక్షన్ ఇచ్చింది. వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పవన్పై పోలీసు కేసులు కూడా నమోదయ్యాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది. జనసేన భాగస్వామ్యంగా ఉన్న ఎన్డీయే ప్రభుత్వం దీనిపై కీలక ప్రకటన చేసింది. పవన్ వ్యాఖ్యలను ఖండిస్తూ లోక్సభలో దీనిపై ఫుల్ క్లారిటీ ఇచ్చింది కేంద్రం. ఇది ఒక విధంగా చెప్పాలంటే పవన్కు ఇబ్బందికర పరిణామమే. పెద్ద ఎత్తున మహిళలు అపహరణకు గురవుతున్నారని నాడు పవన్ ఆరోపించారు. కానీ అది తప్పు అని కేంద్రం తాజాగా వెల్లడించటంతో పవన్ ఇరకాటంలో పడ్డారు. ప్రస్తుతం పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి. గత ఐదేళ్ల YCP పాలనలో మహిళల అదృశ్యంపై TDP ఎంపీలు బీకే పార్థసారథి, లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రశ్నోత్తరాల సమయంలో ప్రస్తావించారు. దీనిపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చారు. గణాంకాలతో సహా వివరించారు. 2019 నుంచి 2024 వరకు YCP పాలనలో మహిళల అదృశ్యం, పోలీసు విచారణలో తిరిగి గుర్తించటం వంటి అంశాలను ప్రస్తావించారు. 2019లో మహిళల అదృశ్యంపై 6,896 ఫిర్యాదులు అందాయని, వారిలో 6,583 మందిని పోలీసులు గుర్తించారని మంత్రి వివరించారు. 2020లో 7,576 ఫిర్యాదులకు గాను 7,189 మంది ఆచూకీ గుర్తించారని, 2021లో 10,085 ఫిర్యాదులకు గాను 9,616 మందిని పోలీసులు గుర్తించారు. 2022లో 10,433 ఫిర్యాదులు రాగా 10,994 మందిని పోలీసులు గుర్తించినట్టు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ ధృవీకరిస్తూ లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా YCP హయాంలో ప్రవేశపెట్టిన దిశ యాప్ గురించి కూడా ప్రస్తావించటం విశేషం.
ఆ యాప్ అందుబాటులోకి ఉండటంతో త్వరితగతిన బాధితులు ఫిర్యాదు చేయగలిగారని చెప్పుకొచ్చారు. బండిసంజయ్ ఇచ్చిన సమాధానాల ఆధారంగా పవన్ కళ్యాణ్పై ysrcp ఘాటు విమర్శలు సంధించింది. మిస్సింగ్ కేసులకు పలు కారణాలు ఉంటాయని పేర్కొంది. పరీక్షల్లో తప్పటం, ఇంట్లో ఘర్షణలు, మానసిక రుగ్మతలు తదితర కారణాలు ఉంటాయని అభిప్రాయపడింది. ఈ ఘటనలన్నింటిలోనూ పోలీసులు మిస్సింగ్ కేసులుగా నమోదు చేశారని గుర్తుచేసింది. రికార్డుల్లో ట్రేస్ కాని వారు కూడా జీవితంలో స్థిరపడి ఉండొచ్చని, ఆయా కుటుంబాలతో రాజీ చేసుకోవటం లాంటి పరిణామాల వల్ల అవి కూడా నమోదు కాలేదని అంచనా వేసింది. అలాంటి కేసులను రాజకీయంగా వాడుకుని pawan kalyan ఎన్నికల్లో తప్పుడు ప్రచారాలు చేశారని ysrcp ధ్వజమెత్తింది. ఇదే చంద్రబాబు గత ప్రభుత్వ హయాంలో ఆచూకీ తెలియని అమ్మాయిల సంఖ్య ఇప్పటికీ 1542గా ఉందని, వాళ్ళందరూ అక్రమ రవాణాకు గురైనట్టేనా అంటూ ప్రశ్నించింది ysrcp. అప్పుడు ప్రచారాలు చేసినవారు, రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసినవారు ఇప్పుడు ఏం సమాధానం చెబుతారని నిలదీసింది. ఇక మొత్తానికి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయటంతో YCP కి ఇది వరంగా మారింది. ఆ పార్టీ పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసుకోవటం ప్రారంభించింది. లేనిపోని ఆరోపణలతో నాడు YCP ప్రభుత్వాన్ని పవన్ టార్గెట్ చేసుకున్నారని, ఇప్పుడు ఏం సమాధానం చెబుతారని ప్రశ్నిస్తోంది. మొత్తానికైతే కేంద్రం మహిళల అదృశ్య విషయంలో స్పష్టత ఇవ్వటంతో పవన్ ఇరకాటంలో పడినట్టు అయింది. మరి దీనిపై పవన్ ఎలా స్పందిస్తారో చూడాలి.